హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ దొంగ వర్తకుడు. రామాపురం పల్లె పట్నం కాని మధ్యతరగతి ఊరు. జనాభా ఎక్కువే. వ్యాపారం, వ్యవసాయం అక్కడి ప్రజల వృత్తులు. ఆనందంగా సాగిపోతున్న వారి ఊరిలోకి ఓ దొంగ ప్రవేశించాడు. రావడం రావడం ఓ మోతుబరి ఇంట్లో డబ్బు దొంగలించాడు. దానితో ఆ ఊరి ప్రజలు ఉలిక్కిపడ్డారు. అంతా కలిసి గ్రామాధికారికి ఫిర్యాదు చేశారు. అయినా ఆ అధికారి తీసుకున్న చర్యలు అంతంత మాత్రమే. కొద్ది రోజుల తర్వాత మరో దొంగతనం జరిగింది. ఈసారి ఓ షావుకారి ఇంట్లో పడ్డాడు దొంగ. ఉన్నదంతా దోచుకుపోయాడు. దాంతో ఆ ఊర్లోనే ఉన్న శరభయ్య అనే బంగారు వ్యాపారి బెంగ పెట్టుకున్నాడు. ఏదో రోజు నా ఇంటికి దొంగ వస్తాడు, గ్రామాధికారి ఏ చర్యలు తీసుకోవడం లేదు, ఇక ఈ ఊరు వదిలి వెళ్ళిపోవడం మేలు అన్నాడు భార్యతో. భలేవారే, ఆ దొంగకి ఈ ఊరు ఒక్కటేనా? రేపన్న రోజు మనం వెళ్ళిన ఊరికి రావచ్చు. పారిపోవడం కంటే వాడిని ఎలా బంధించాలో ఆలోచించండి అంది. అది నిజమే, దొంగ ఎక్కడికన్నా రావచ్చు. మంచి పథకం వేసి వాడిని పట్టుకుంటే తనతో పాటు ఊరు వారికి మంచి జరుగుతుంది అనుకున్నాడు. అనుకోవడమే తరువాయి దొంగ గురించి ఆరా తీశాడు. అంతా నిద్రపోయాక దొంగతనాలు చేస్తున్నాడు. తాను దోచుకునే ఇంటిని పగలు ఒకసారి చూసుకొని పథకం ప్రకారం రాత్రి దొంగతనం చేస్తున్నాడు. అన్నీ తెలుసుకున్న శరభయ్య గుడి దగ్గర రెండు కాళ్ళు పోగొట్టుకుని అడుక్కుంటున్న రంగయ్యని కలిసి మాట్లాడాడు. రంగయ్యకి ఎవరూ లేరు. శరభయ్య ఎప్పుడు గుడికి వెళ్ళినా రంగయ్యని పలకరించి దానం చేసేవాడు. చూడు రంగయ్య, నీకు నేను పని ఇస్తాను. నీ పని నా ఇంటి అరుగు మీద కూర్చొని వచ్చి పోయేవారిని గమనించడమే. ఎవరైనా అనుమానంగా కనిపిస్తే నాకు చెబితే చాలు, రెండు పూటలా భోజనం పెట్టి ఎంతో కొంత డబ్బులు ఇస్తాను అన్నాడు. సరే బాబయ్య, ఇక్కడ కూర్చునేది అక్కడ కూర్చుంటా, భోజనానికి ఇబ్బంది లేకపోతే నాకు ఎంత ఇచ్చినా ఇష్టమే అన్నాడు రంగయ్య. ఆ రోజే రంగయ్యని తన ఇంటి అరుగు మీద కూర్చోబెట్టాడు శరభయ్య. అరుగు మీద కూర్చున్న రంగయ్య అటూ ఇటూ వచ్చిపోయేవారిని గమనిస్తున్నాడు. ఇంతలో ఓ వ్యక్తి వచ్చి, అన్నా, ఈ ఇల్లు ఎవరిది అని అడిగాడు. చెప్పాడు రంగయ్య. ఇంట్లో ఎంతమంది ఉంటారు అని మరలా అడిగాడు ఆ వ్యక్తి. ఇద్దరు చెప్పాడు రంగయ్య. అలాగా అంటూ వెళ్ళిపోయాడతను. వెంటనే రంగయ్య శరభయ్యను పిలిచి జరిగింది చెప్పాడు. అనుమానం లేదు, వాడు దొంగ వెదవే, చెబుతా వాడి పని అనుకున్నాడు శరభయ్య. ఆ రోజు రాత్రే శరభయ్య ఇంట్లో దూరాడు దొంగ. కానీ వాడికి ఏమీ దొరకలేదు. చాలాసేపు గాలించి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పగలు శరభయ్య ఇంటికి వచ్చాడు. అప్పుడే భోజనం చేసి నడుం వాల్చాడు రంగయ్య. దొంగ శరభయ్య వాళ్ళింటిని ఆనుకొని ఉన్న సందులోకి వెళ్ళి ఇంట్లో శరభయ్య అతని భార్య మాట్లాడుకోవడం వింటున్నాడు. ఏమండి, రాత్రి దొంగ వచ్చాడు అంటున్నారు కదా, మరి మన నగలు డబ్బు ఎక్కడ దాచారు అంది.
నాకు తెలిసే దొంగ వస్తాడని, అందుకే డబ్బులు నగలు వీధిలో దిష్టి గుమ్మడికాయ తీసి అక్కడ కట్టాను. వెర్రి వెధవ ఇల్లంతా వెతికాడు, బయటే ఉన్న సొమ్ము కనుక్కోలేకపోయాడు అన్నాడు. మరి ఈరోజు ఎక్కడ దాస్తారు అని అడిగింది. ఈరోజు పెరట్లో నూతిలో పడేస్తా, చస్తే కనిపెట్టలేడు అన్నాడు శరభయ్య. అమ్మ శరభయ్య, నన్నే తక్కువగా అంచనా వేశావు అనుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు దొంగ. అలా దొంగ రావడం, తమ మాటలు వినడం అంతా గమనించి చెప్పాడు నిద్ర నటిస్తున్న రంగయ్య. ఆ రాత్రి ఇంట్లో ఉన్న ఇనుప సామాను ఒక మూటలో కట్టి నూతిలో పడేశాడు శరభయ్య. నూతి పక్కనే నిచ్చెన గోడకి ఆనించి ఉంచాడు. అర్ధరాత్రి దాటింది. గ్రామాధికారి నియమించిన యువకులు గస్తీగా ఒకసారి తిరిగి వెళ్ళిపోయారు. అంతా నిశ్శబ్దంగా ఉండడంతో శరభయ్య పెరట్లోకి దూకాడు దొంగ. నూతి పక్కనే నిచ్చెన ఉండడంతో శరభయ్య చాలా తెలివి తక్కువవాడు అని నవ్వుకున్నాడు. నిచ్చెన తీసి నూతిలో వేసి కిందికి దిగాడు. దొంగ పూర్తిగా దిగాక అక్కడే పొంచి ఉన్న శరభయ్య నూతి దగ్గరికి వచ్చి నిచ్చెన పైకి లాగేశాడు. చాలా లోతైన నుయ్యి. దొంగ నూతిలో మునక వేసి గుడ్డతో కట్టిన మూట పట్టుకుని తేలాడు. తీరా చూస్తే నుయ్యికి ఆనించిన నిచ్చెన కనిపించలేదు. వాడికి అప్పటికి తెలిసింది శరభయ్య వేసిన పథకంలో తాను ఇరుక్కున్నానని. రాత్రంతా దొంగని నూతిలోనే ఉంచి ఉదయాన్నే గ్రామాధికారికి అప్పగించాడు శరభయ్య. దొంగను పట్టించి అందరి సొమ్ము రాబట్టిన శరభయ్యను మెచ్చుకున్నారు అంతా. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.